నేనైతే వంట చేయడానికి వెళ్తున్నాను. ఇంట్లో వంట అయింది, చాయ్ అది పెట్టుకొని తాగి లేట్ అయింది. వాతావరణం పొద్దున్నే 5 గంటలకు లేస్తే నీళ్ళు పట్టుకొని, తాగేటి నీళ్ళు కింద వస్తాయి మాకు. నీళ్ళు పట్టుకొని అన్నం కూర అవి చేసి చాయ్ పెట్టుకొని తాగి ఇల్లు తుడిచి బట్టలు మడత పెట్టి పని చేస్తే నాకు 8 అయింది. బట్టలు నానబెట్టినవి వచ్చినాక ఉతికేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇక లేట్ అవుతుంది. దబ్బ దబ్బ నడుస్తేనే తోవ సాగుతుంది. ఇక మొత్తానికైతే చేసిన దబ్బ దబ్బ నడుచుకుంటా మెట్లు ఎక్కాలి. వంట చేయడానికి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్. ఇక